Hello crazy family, good morning అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా మంది అడుగుతున్నారు కామెంట్స్లో, అక్క వ్లాగ్స్ పెట్టట్లేదు, వ్లాగ్స్ పెట్టండి అని. అంటే కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల పెట్టట్లేదు. జున్ను బాబుకి బాగాలేదు, తర్వాత ఆయనకి నాకు, ఇంకా అందుకే కొంచెం వ్లాగ్స్ అలాగా పెట్టడం మానేసాము. ఇంకా ఈరోజు ఏంటంటే Mahi బాబుకి vaccine ఉంది, థర్డ్ డోస్ vaccine ఉంది. ఇంకా అక్కడికి తీసుకెళ్ళాలి, 9:30 కల్లా తీసుకురమ్మన్నారు. ఇంకా నార్మల్ డైలీ వేసే టానిక్స్ అయితే వేసేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి విటమిన్ D3 tonic వేస్తాను. ఇదైతే కొంచెం తీయగా ఉండిద్ది. ఫస్ట్ తీపి వేసేసి తర్వాత చేదు వేస్తా, తర్వాత ఇది తాగడని చెప్పి. బాగుందా Mahi? ఇది కూడా బాగాలేదా మహమ్ములు? జున్ను బాబు ఏమో బజ్జున్నాడు, ఇంకా లెగలేదు. ఈరోజు వెదర్ చాలా చల్లగా ఉంది, అందుకని చెప్పి ఇంకా లెగలేదు. వాడికి అసలు బాగా ఒక 3 డేస్ నుంచి జ్వరము, జలుబు. అసలు ఒక్కరోజు బాగోపోయినా మనిషి ఏంటోలాగా అయిపోతాడు. కొంచెం నిన్న కొంచెం కోలుకున్నాడు, బజ్జున్నాడు. ఇంకా అత్తమ్మ ఏమో ఈరోజు శనివారం కదా, పూజకి అన్ని రెడీ చేసుకుంటున్నారు, అక్కడ కూడా చూపిస్తాను. ఇదేమో సెకండ్ టానిక్ మల్టీవిటమిన్స్ది. ఈ రెండు మాత్రం కంపల్సరీ వేయాలి రోజు. ఇదొకటి 0.5 ml వేయాలి D3 వచ్చేసి. ఇదేమో 5 డ్రాప్స్ వేస్తే చాలు. కానీ చూడండి ఆడ ఎక్స్ప్రెషన్లు ఎలా ఉంటాయో, 5 డ్రాప్స్ అయినా కానీ కొంచెం చేదుగా ఉండిద్ది కదా.
ఇప్పుడిప్పుడే కొంచెం అలవాటు చేసుకుంటున్నాడు, నోట్లో వేలు పెట్టుకోవడం, సప్పరించడం.
అవును Mahi, ఇప్పుడు నీకు వస్తుంది అసలైన టానిక్. ఆఫటే ఎక్స్ప్రెషన్ చూడండి ఎలా పెట్టాడో. అమ్మో, ఏమేస్తుంది మమ్మీ నీకు? బాలేదా? చేదుగా ఉందా?
ఏ Mahi,
అబ్బో చేదుగా ఉందంట. Mahi, మహిళ చేదుగుందమ్మా, వేసుకోవాలి, బలం వస్తుంది.
ఎల్లు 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 కాసేపు వెళ్ళి ఆడుకోపో, వెళ్ళు ఆడుకో ఆడుకో వెళ్ళి.
నెక్స్ట్ నీకు vaccine ఉంది రోయ్. హో హో. అసలు పొద్దున్నే లేచి స్నానం చేయించేద్దాం అనుకున్నాం, అత్తమ్మ కూడా నీళ్ళు పెట్టమన్నారు.
ఇప్పుడు
కానీ చల్లగా ఉంది కదా వెదరు, మళ్ళీ అందులోనూ ఇది vaccine వేస్తే జ్వరం వస్తుంది, ఇంక అందుకే వద్దనుకున్నాము. ఇంక vaccine వేయించేసిన తర్వాత కొంచెం ఎండ వచ్చిన తర్వాత కొంచెం అలా హాట్ వాటర్తో ఒళ్ళంతా తుడుద్దామని అనుకున్నాము. ఇంకొల్లు తుడుస్తా స్నానం అయితే చేయించాను. జున్ను గాడికి కూడా అస్సలు బాగాలేదు కదా, ఇంకా మీ పిల్లలకు కూడా బాగోనప్పుడు స్నానం అది చేయించి మాకు అందులోనూ వెదర్ చూసుకుని కూడా చేయించండి, లేదంటే మళ్ళీ ఇంకా జలుబు కానీ దగ్గు కానీ ఇంకా పెరిగిపోతుంది. Mahi, mummy నీకు పాలు ఇవ్వట్లేదా ఏంటి? చెయ్యంతా పెట్టేసుకున్నావు నోట్లో. మహమ్ములు, మహిళ, ఓ నాన్నలే, అయ్యోయోయోయో బుజ్జిగాళ్ళే.
ఆచి ఆచి చిచి. vaccine ఉందిలో ఈరోజు. ఇంజక్షన్లు పొడుస్తాలో, 3 ఇంజక్షన్లు పొడుస్తాను నీకు. అవునా మమ్మీ? అవునవును.
మళ్ళీ భయం ఎక్కువ.
పిల్లులు పాలకు అస్సలు ఆగవు. పాలు పోస్తున్నాం చూడండి, టైంకి టైం ఉండాలి పాలు.
టైం టైం అగో
అత్తమేమో కృష్ణుడికి తులసి మాల కడుతున్నారు. ఇక్కడ చూసారు కదా తులసాకంతా ఎలా వచ్చిందో.
ఏంటి అక్కడ తాగిద్దే, తాగిద్దే.
ఇంకా అదంతా కట్ చేసుకుని తులసి మాల
అంతే.
రండి.
కడుతున్నారు. ప్రతి శనివారమును మంగళవారము వేస్తారు తులసిమాల. దా వచ్చి తాగు.
అగో ఉన్నాడుగా.
బాలు అంటే భయము, అందుకని చెప్పి అక్కడ కూర్చుని అలా చూస్తున్నాయి.
కూర్చునేదాకా ఆ పిల్లలు దాకా
ఆయన వీడియో తీసేది, ఆయన వెళ్ళిపోయిన తర్వాత వస్తాయి చూడండి. కావాలంటే నేను పట్టుకుంటాను.
ఇక్కడ ఒకటి దాక్కుంది.
భయం.
అక్కడ ఒకటి ఉంది.
ఇప్పుడు నేను పట్టుకుంటాను చూడండి ఎలా వచ్చేస్తాయో. రండి, వెళ్ళిపోయాడు.
చూస్తున్నా చూడు, అక్కడి నుంచి వస్తుంది.
చూస్తున్నాయి. ఇప్పుడు రండి, వెళ్ళిపోయాడు.
దా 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 దా
దా నేనే. చూడండి బాలు వెళ్ళిపోయాక వచ్చాయి. ఎంత భయమో. మా జున్నుగాడు అంటే కూడా భయమే, ఎందుకంటే వాడు రాగానే హా హూ హా హూ అంటా ఉంటాడు.
వెళ్ళిపోయాడులే. చూడు పిలుస్తుంది. ఏ నిన్ను పిలుస్తుంది చూడు. తాగు.
వాళ్ళిద్దరు రాగానే ఓ తన్నేసుకుంటే వెళ్ళిపోతాయి. తాగండి, మళ్ళీ ఇటు లోపలికి చూస్తున్నాయి చూడండి ఉన్నాడా లేదా అని చెప్పి.
లోనికి ఎక్కడ వస్తారు. తాగలేదు, తాగు.
తాగు, లేడులే రాడు. ఇంకొంచెం పోయినా అత్తము.
సరిపోతుంది, మళ్ళీ పోతాం.
మా సునామీ జున్ను ఇప్పుడే లేచాడు. ఏంట్రా రోజు ఏడుస్తా లెగుస్తాడు, ఈరోజు ఏంటో కొంచెం మంచి మూడ్లో ఉన్నాడు, నవ్వుతున్నాడు. వెదర్ వల్ల మరేమో తెలీదు. జున్ను బజ్జున్నావా? Good morning. అబ్బా ఏంట్రా
కొంచెం కొంచెం చూడు.
స్టైల్ చూడండి ఎలా చూస్తున్నాడు.
అయ్యో మమ్మీ చూడు పౌడర్ ఎలా రాస్తుందో బేబీకి.
ఏంటమ్మా మా జున్ను బాబు ఫేస్ మాత్రం ఒక గంట వరకు నిద్ర మొహంలానే ఉండిద్ది. కొంతమందిది అంతే కదా, ఒక్కొక్కరిది అయితే లేచిన వెంటనే ఇంకా నార్మల్ అయిపోయిద్ది. వీడు మాత్రం అలా కాదు, అలాగే అలా డ్రౌజీగా ఉంటాడు కాసేపు. ఏంటి ఏంటో చూపు. అబ్బో నిన్నేనా తీసేది? Mahi బాబు రెడీ అవుతున్నాడు. ఇంకా నెక్స్ట్ వ్యాక్సిన్ కి తీసుకెళ్తాం కదా, ఇంకా అక్కడ చూపిస్తాం. అప్పుడు ఎంత రచ్చ చేస్తాడో చూద్దాం.
నెక్స్ట్ వ్యాక్సిన్ కంట తీసుకెళ్ళిద్దంట.
లాస్ట్ మంత్ వెళ్ళినప్పుడు ఒక ఇంజెక్షన్ వేశారు, ఈసారి మాత్రం 3 ఇంజెక్షన్స్ చూడాలి. కాళ్ళకి 2, చేతికి 1. అమ్మో
ఓకే.
మహిరాంష్.
జున్ను బొజ్జు అమ్మ, నిద్ర వస్తే బొజ్జు.
మహిబాబు మేకప్ అయిపోయాడు. ఇప్పుడు ఇంకా వ్యాక్సిన్ వేయించడానికి వెళ్ళడమే. దగ్గరే మాకు, ఒక 2 minutes పట్టింది అంతే.
ఈ పక్కనే.
పక్కనే అంగన్వాడీలో వేస్తా అన్నారు. ఎప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో వేస్తారు, ఈసారి అంగన్వాడీలో వేస్తామని చెప్పారు. కాల్ కూడా చేసేసారు, లేట్ అయింది కదా, ఇంకా అక్కడికి వెళ్ళిపోదాం.
కనిపించేదేమో గవర్నమెంట్ హాస్పిటల్, ఇది వచ్చేసి అంగన్వాడి.
తీయకుండిద్దా?
కొంచెం వదరగానే ఉండిద్ది అనుకుంటా. ఇక్కడ పెట్టు చెయ్యి, సపోర్ట్గా ఉంది.
ఇది తీసేసుకో. మహి. అయిపోయింది అయిపోయింది.
శివకుమార్, ఏంటి? మీ అమ్మ పలకరించట్లేదా?
లేదు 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 లేదు. మహి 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 మహి.
జ్వరం రాదు. ఏంటి?
లేదు లేదు లేదు. అయిపోయింది అయిపోయింది అయిపోయింది. లేదు, అయిపోయింది అయిపోయింది.
అయిపోయిందా? అయిపోయిందా?
నేను మాట్లాడినా అన్నాడు.
వాటర్ బాటిల్
చలో టు హౌస్.
చేస్తున్నాడు బాగా, ప్లేస్ లో ఉండట్లేదు అసలు. ఇదిగో ఇక్కడ పడుకోబెట్టాను, అలా పాక్కుంటూ వెళ్ళిపోతున్నాడు. పైన పాల డబ్బా ఉందిగా, పాల డబ్బా కోసం అనుకుంటా.
జున్ను, లాల చేయడానికి రెడీ అయ్యావా? ఏ ఎంత ఆనందమో. పద పద పద. అక్కడ వాటర్ పడుతున్నానంట లాలా లాలా అని. కొంచెం లేట్ అయినా కానీ లాలా లాలా అని చెప్తాడు, లాల చేయించమని చెప్పి. ఒరే ఒరే జున్ను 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 జున్ను, ఏం చేస్తున్నావు? పౌడర్ అంట చూడండి ఎలా చేశాడో. పౌడర్ వేసేసి ఈ ట్రైన్ అంట, ఈ ట్రైన్ దాంట్లో ముంచాడు. ఓకేనా? ఓకే. ఏంటో కొత్త కొత్త ఆటలన్నీ ఆడుతూ ఉంటాడు. మహిబాబు ఏమో బజ్జున్నాడు, ఇప్పుడే స్నానం చేశాడు. వ్యాక్సిన్ వేయించి ఒక 5-6 డేస్ అయితే అయిపోతుంది.
ఇంకా కాలుకి ఇంకా కొంచెం ఇలా గడ్డలాగా అయ్యిందంతే. ఆ ఒక్కరోజు మాత్రం బాగా ఏడ్చాడు. ఇంకా ఐస్ పెట్టేపాటికి తగ్గింది. చాలా మంది కామెంట్స్లో వ్లాగ్స్ చేయట్లేదు ఏంటక్క అని అడుగుతున్నారు కదా, ఈ పిల్లలతో అస్సలు కుదరట్లేదు. ఒక్క రోజులో ఒక రోజన్నా తీద్దాం అనుకుంటాం కానీ అస్సలు అవ్వట్లేదు. ఇంక అందుకే షార్ట్ వీడియోస్ కూడా తగ్గిపోయినాయి, చేయట్లేదు సరిగ్గా. ఇంక ఈరోజు ఫ్రైడే కదా, అత్తమ్మ నైవేద్యం కింద చిట్టి గారెలు వేశారు. ఇంకా పూజ అయితే చేస్తారు. తీద్దాం అనుకున్న వీడియో <laughs> చెప్పాను కదా ఈ పిల్లలతో అవ్వట్లేదు. అత్తమ్మ ఏం చేస్తున్నారు? దోసకాయ కర్రీనా?
ఆ.
దోసకాయ టమాటా కర్రీ చేస్తున్నారు ఈరోజు. ఇప్పుడు నేను ఇక్కడ అత్తమ్మని వీడియో తీయడానికి వచ్చాను కదా, వీళ్ళిద్దరు ఏం చేస్తున్నారో చూద్దాము. చూడండి, వాడి దగ్గర నుంచి అబ్బా పౌడర్ రాసేసుకుంటున్నావా? పౌడర్ రాసుకుని ఏం చేస్తున్నావు? అద్దంలో చూసుకుంటున్నాడు. అద్దంలో చూసుకోవడం అంటే ఎంత ఇష్టమో మా జున్ను బాబుకి. పౌడర్ రాసుకున్న రెడీ అయినా రోజులో ఒక 10-20 సార్లన్నా అద్దంలో చూసుకుంది రోజు గడవదు మా జున్ను బాబుకి. ఏంటి టుటూట్, వావ్ జున్నమ్మ సూపర్ కదా. ఆర్యన్ష్, ఇద్దరికి ఎవరో ఒకరైతే కాపలా ఉండాల్సిందే, ఎందుకంటే ఏదో ఒకటి వీడు అంతగా అల్లరి చేయడు అనుకోండి. కాకపోతే ఒక రోజు ఏంటంటే ఇక్కడ టీవీ పెట్టాము, ఇక్కడ నుంచుని ఉన్నాడు జున్ను బాబు, ఇక్కడ నుంచుని ఉన్నాడు. ఇటు సైడ్ ఎప్పుడు పడుకోబెడతాను, ఆ రెడ్ కలర్ దిండు కనిపిస్తుంది కదా, ఆ దిండు దగ్గర ఎప్పుడు పడుకోబెడతా Mahi బాబుని. ఆ రోజు ఎందుకో వాడు ఆడుతా ఆడుతా ఇక్కడ దాకా వచ్చేసాడు అనమాట. వాడు ఇక్కడ గెంతుకుంటూ గెంతుకుంటూ సేమ్ ఇలాగే చిన్నోడి మీద పడిపోయాడు. ఇంకా ఆ రోజు ఫుల్గా ఏడుస్తూనే ఉన్నాడు. ఇంకా అందుకే భయం అనమాట, ఎవరో ఒకళ్ళు ఇంకా తోడు ఉండాలన్నమాట. నేను స్నానానికి వెళ్తే ఆయన చూసుకోవడం, లేదా అత్తమ్మ చూసుకోవడం, లేదా మామయ్య, అలా షిఫ్టుల ప్రకారం మారుతూ ఉంటాము. ఈ కాలం పిల్లలతో కష్టమే కదా. ఏంటి నువ్వు జుట్టుకు కూడా పూసేసుకున్నావు, ముసలాడివి అయిపోయావు అప్పుడే, ఏంటి అవతారం ఏంటి? రైట్ రా, దా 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 ఇట్రా, అందరికి హాయ్ చెప్పు. Mahi బాబు కిందాక బొట్టు పెట్టలేదు కదా, ఇంక ఇప్పుడే బొట్టు పెట్టాను. వాళ్ళ అన్న మాత్రం వాడికి పెడితే వీడికి కూడా పెట్టమని రోజు అడుగుతాడు, ఇంక వీడు కూడా పెట్టించుకున్నాడు. జున్ను చిన్న బాబువా నువ్వు, బొట్టు అడుగుతున్నావు బొట్టు పెట్టమని? అవునా? చెప్పిటు చూడు, మాట్లాడు, మాట్లాడాలి. ఆర్యాన్ష్, ఆర్యాన్ష్, నీ పేరేంటి?
డాడీ.
డాడీనా నీ పేరు?
మామయ్య.
మామియా?
ఫోనే.
ఫోన్ ఇంక ఇవేనా చెప్పవేమి?
కానే.